ద్రవిడ దేశ్వర జన్మ అందు

ಷ್ಟೇ ಅದು ಯದಿವಾಸನಲ್ಲಿ ಯಾರಿಗೂ ಸಾಧ್ಯತೆ ಅಂತ ವ್ಯಾಸರು ಭಕ್ತಿ ದೇವಿ ಹುಟ್ಟಿದ್ದು ದ್ರವಡ ದೇಶದಲ್ಲಿ ಅವಳ ಬೆಳವಣಿಗೆ ಆಗಿದ್ದು ಕರ್ನಾಟಕದಲ್ಲಿ ಯಾಕೆ ಅಂದ್ರೆ

నది అవిత్ర నదేన హెన్నీ కృష్ణబేడి వేడు

எோப்படகாய <laughs> అక్కడ పొడగడం అంటే అప్పుడప్పుడు ఆ దారి ఉంటది ఆ దారిలో ఒకసలా పొడొరికి ఏంటట చల్ల రక్త సిమి నివక సిమి తడే రొన్న ఉంటచేసి దారిలో తో అలా కడొక దారి కడే పొడగ నా అలా డోర్ కర ఇటో డోర్ థాంక్స్ పొడ కడొక దారి కడే పొడగ

बाबा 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 भगवतर कृत कबंधु